హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our మారుతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే నేను లాస్ట్ వీడియోలో మీకు అయితే ఆల్రెడీ చెప్పాను, ఇది టాప్ ఫైవ్ వెరైటీస్ గురించి అయితే చెప్పాను. సో ఏంటి టాప్ ఫైవ్ వెరైటీస్, నాకు తెలిసినటువంటి దగ్గరపాటి ఫీల్డ్ నేను చూసినటువంటి ఫీల్డ్స్ అండ్ నమ్మకం ఉన్నటువంటి నాకు నమ్మకం ఉన్నటువంటి కంపెనీలో ఉన్నటువంటి టాప్ ఫైవ్ వెరైటీస్ అయితే మీకు తెలియపరిచానండి. ఒకసారి మీరు ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఈరోజు మనము అంటే మా ఇక్కడ ఏరియాలో ఈ మహబూబాబాద్ ఖమ్మం ఏరియాలో ఎక్కువగా వాంటెడ్గా రైతులు అడిగేటువంటి, అంటే కామన్గా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కామన్గా అడిగేటువంటి ఒక టాప్ ఫైవ్ వెరైటీస్ అయితే మీకు తెలియపరుస్తాను. సో మెయిన్గా రైతులు వాంటెడ్గా అడుగుతున్నటువంటి వెరైటీస్, సో ఆ వెరైటీస్ ఏంటి అన్న అంశాన్ని అయితే ఈరోజు మనం చర్చించుకుందాం. చర్చించుకునేటువంటి ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ప్రతి ఒక్క అంటే ఈ చిల్లీ ఫార్మింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అండ్ ఇతర ఫార్మింగ్స్ విషయంలో కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతి ఒక్కటి కూడా తెలుపుతూ ఉంటాను. ఏ టైంకి ఎలాంటి స్ప్రేయింగ్స్ వస్తాయి అన్న విషయాల గురించి కూడా మీకు తెలుపుతూ ఉంటాను. అండ్ మీరు నాకు కనుక ఖచ్చితంగా సపోర్ట్ చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా లైక్ అయితే చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుంది. సో చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం చేస్తలేరండి. సో మంచి వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ పోవట్లేదు. లైక్స్ లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా ఏంటంటే వీడియో అనేది స్ట్రక్ అయిపోతుందండి. సో మీరు లైక్ ఇస్తే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో మీకు నేను ఎంతో కొంత సహాయపడుతున్నాను. సో నాకు కూడా మీరు సహాయపడదాం అనుకుంటే ఖచ్చితంగా మన వీడియోకి అయితే లైక్ అయితే ఇయ్యండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకో నలుగురికి అయితే ఈ వీడియో వెళ్తుంది, ప్రమోట్ అవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మనం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మెయిన్గా వచ్చేసి మనకు ఈ గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మనకు వాంటెడ్గా రైతులు అడుగుతున్న వెరైటీస్ ఏవైతే ఉన్నాయో అవైతే మీకు ఇప్పుడు తెలుపుతాను. సో మెయిన్గా వచ్చేసి ఫస్ట్ స్థానంలో చూసుకున్నట్లయితే మైకో వాళ్ళ యశస్విని అండి. మైకో వాళ్ళ యశస్విని వచ్చేసి కామన్గా ఒక ఫోర్ ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి మా మా ఏరియాలో ఎవరైతే రైతులు ఉన్నారో ఈ ఏరియాలో రైతులు కామన్గా యూజ్ చేసినటువంటి ప్రొడక్ట్ ఏదైతే ఉందో తేజ సెగ్మెంట్లో యశస్విని అనే వెరైటీ అండి. కాయ సైజ్ బాగుంటుంది, వెడల్పు పొడువుగా వస్తుంది చెట్టు, అంటే బుట్టాకారంలో వస్తుంది. ఇది తీగ జాతి టైప్లో ఉంటుంది అనమాట. సో దీన్ని చాలా మంది రైతులు అయితే ఇష్టపడతారు. సో కామన్గా ఎక్కువగా వేసుకునేటువంటి వెరైటీలో చూసుకున్నట్లయితే మైకో వల్ల యశస్విని అనేది ఒక ముందు స్థానంలో ఉంటుంది. అండ్ దాంతో పాటు దీనికి కొంచెం వైరస్ టాలరెంట్ కూడా ఉంటుంది. సో కాబట్టి ఇది వైరస్ని తట్టుకొని నిలబడేటువంటి కెపాబిలిటీ అయితే దీంట్లో ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ప్రతి ఒక్క రైతు కూడా రిఫరింగ్లో తీసుకుంటారు. సో మంచి దిగుబడి ఉంటుంది, కొంచెం వెయిట్ లాస్ అయితే ఉంటుంది. వెయిట్ లాస్ అంటే కింటాకు ఒక నాలుగైదు కేజీల కంటే ఎక్కువ అయితే ఏది ఉండదు. నాలుగు ఐదు మహా అయితే ఒక పది కేజీల డిఫరెన్స్ కంటే ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండదు.
కాకపోతే కాయ సైజ్ అనేది బాగుంటుంది, మంచి రేటు పడేటువంటి అవకాశాలు ఉంటుంది. సో ఇది ఒకటి అండి. ఇక టాప్ టూలో చూసుకున్నట్లయితే ఇంతకు ముందు చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా వచ్చేసి సి సిమినస్ వల్ల డబల్ టూ డబల్ టూ అనేది ఉండేది. సో ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అయితే సిమినస్ వల్ల డబల్ టూ డబల్ టూ అనేది అంత ప్రిఫరెన్స్లోకి అయితే రావట్లేదు. సో చెప్పలేం, కామన్గా కొంతమంది ఏమో బెస్ట్ అంటారు, కొంతమంది ఏమో అంత దిగుబడి రావట్లేదు అంటారు, కొంతమంది వైరస్ని తట్టుకోవట్లేదు అంటారు, విల్ట్ని తట్టుకోవట్లేదు అంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం వస్తుంది డబల్ టూ విషయంలో. సో కామన్గా అయితే ఇది కూడా డబల్ టూ కూడా లాస్ట్ ఇయర్ కూడా పర్లేదు, బాగానే సేల్ అయింది. ఇక్కడ మనకు వాంటెడ్ ఈ ఏరియాలో ఎక్కువగా మేజర్గా వచ్చేసి ఈ సిమినస్ వల్ల డబల్ టూ డబల్ టూ కూడా ఎక్కువగా పోయిందండి, చెప్పనవసరం లేదు. కాకపోతే ఒక్కొక్క ఫార్మర్ ఫీడ్బ్యాక్ ఒక్కొక్క విధంగా ఉంది. యశస్వినిలో చూసుకుంటే అందరిది పాజిటివ్ ఉంటుంది మ్యాక్సిమం నైంటీ పర్సెంట్. సో ఈ డబల్ టూ డబల్ టూ విషయానికి వస్తే ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. సో కాబట్టి నేనైతే అంత ప్రిఫరెన్స్ అయితే ఇయ్యను. యశస్వినికి అయితే వెళ్ళొచ్చు మైకో వాళ్ళది, బట్ దీనికైతే అంత కొంచెం తక్కువనే చెప్పుకోవాలి. సో ఇప్పుడైతే బేర్ ఆధ్వర్యంలో ఉంది ఈ Seminis double two double two అనేది. సో వాడుకుందామంటే అది కూడా వాడుకోవచ్చు అండి. సో అంటే ఇక్కడ ప్రిఫరెన్స్లో ఉన్నటువంటి మేజర్గా ఎక్కువగా పోతున్నటువంటి సీడ్స్ అయితే మీకు తెలుపుతున్నాను, మీరైతే ఇది కొంచెం అవగాహనలో ఉంచుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ థర్డ్ స్థానంలో చూసుకున్నట్లయితే ఇది మెలీనా సీడ్ వాళ్ళది జమునా వన్ వన్ సిక్స్ అనే వెరైటీని కూడా ఎక్కువ మొత్తంలో ఇక్కడ వాడడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా ఈ వెరైటీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది కూడా కొంచెం తీగజాతి టైప్లో వస్తుంది, చా బుట్టాకారంలో చెట్టు వస్తుంది, బాగా హైట్ కూడా మంచిగా వస్తుంది. సో కాయ సైజ్ కూడా చూసుకున్నట్లయితే యశస్వినికి కూడా ఏమాత్రం తగ్గుముఖం కాకుండా ఉంటుంది. ఈ వెరైటీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి దిగుబడిని అయితే పొందినటువంటి రైతులు అయితే ఉన్నారు. నేను కూడా ఒక నాలుగైదు ఫీల్డ్ కూడా చూశాను. సో మంచి ముప్పై క్వింటాల దిగుబడి అయితే ఈ సంవత్సరం కూడా ముప్పై క్వింటాల దిగుబడి పొందినటువంటి రైతులు కూడా ఉన్నారు. ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దిగుబడి పొందినటువంటి రైతులు కూడా ఉన్నారు. Jamuna one one six variety కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. మెలీనా సీడ్ వాళ్ళది జమునా వన్ వన్ సిక్స్ ఈ వెరైటీ కూడా మనకు ఇక్కడ వాంటెడ్గా పోతుంది. సో ఇది కూడా ఒక రకమైనటువంటి వెరైటీ అండి. అండ్ ఇంకోటి మేఘనా సీడ్లో చూసుకున్నట్లయితే లీడర్ వన్ వన్ సెవెన్ అనే వెరైటీని కూడా ఇక్కడ రైతులు మేజర్గా ఎక్కువగా తీసుకుంటారు. సో ఇది కూడా ఈ వెరైటీ కూడా చాలా దగ్గర కనుక్కుంటుందండి. మీకు మన వీడియోలో కూడా చూసుకోవచ్చు. లీడర్ వన్ వన్ సెవెన్ ఏ ఫీల్డ్లో ఉందంటే మనకు నేను ఒక్కసారి ఆల్రెడీ ఫీల్డ్ చేశాను, అంటే ఇది సీడ్ పరంగా చూడలేదు. దీన్ని ఏ విధంగా చేశానంటే మనకు వచ్చేసి Vishwa three G first spraying స్టార్టింగ్లో ఫస్ట్ వీడియో పెట్టానండి, మీరు ఒకసారి చూడండి, ఆ వీడియోలో ఉంటుంది. సీడ్ చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఈ వెరైటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ వెరైటీ. అండ్ ఇక్కడ వాంటెడ్గా పోతున్నటువంటి variety leader one one seven మేఘనా సీడ్ వాళ్ళది. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ నేను చెప్పేటువంటి సీడ్స్ నేను నాకు అంటే నాకు హెవీగా నాకు అనిపించినవి కాదండి, ఇక్కడ ఫార్మర్స్ ఎక్కువగా తీసుకునేటువంటి వెరైటీస్ ఈ సీడ్స్ ఏవైతే చెప్తున్నానో నేను ఇక్కడ మహబూబాబాద్ ఖమ్మం ఏరియాలో రైతులు ఎక్కువగా వాంటెడ్గా తీసుకునేటువంటి సీడ్స్ ఇవి. నేను చూసింది కాదు, నేను అంటే హెవీగా ఇవి పండింది ఇక్కడ ముప్పై క్వింటాలు నలభై క్వింటాలు దిగుబడి వచ్చింది ఇవి చూసింది, నేను వీటి ఫీల్డ్ అయితే నేను చూడలేదు. బట్ గత ప ఐదు పది సంవత్సరాల నుంచి ఎక్కువగా వాడుతున్నటువంటి సీడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సీడ్స్ అయితే మరి ఎక్కువగా వాడతారు ఇటు పక్క. సో చెప్తున్నాను. అండ్ ఇంకోటి చూసుకున్నట్లయితే మనకు మయూర్ సీడ్ వాళ్ళది కర్ణా డబల్ ఫోర్ వెరైటీ అండి. ఇది కూడా మీరు ఒకసారి చూడొచ్చు. మన ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఒకసారి దాని దీని గురించి అయితే ఫీల్డ్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి మయూర్ వాళ్ళది కర్ణా డబల్ ఫోర్ వెరైటీ. ఇది కూడా ఇక్కడ మేజర్గా ఎక్కువగా వాంటెడ్గా అడుగుతున్నటువంటి సరుకు అండి. సో ఇక్కడ మహబూబాబాద్ ఖమ్మం ఏరియాలో ఏదైతే మేజర్గా ఎక్కువగా హెవీగా పోతున్నాయో ఆ వెరైటీస్ని అయితే మీకు తెలుపుతున్నాను. సో వాటిలో చూసుకున్నట్లయితే ఒకటి యశస్విని, రెండు సిమినస్ డబల్ టూ, మూడు జమున వన్ వన్ సిక్స్, నాలుగు లీడర్ వన్ వన్ సెవెన్, ఐదు వచ్చేసి కర్ణా డబల్ ఫోర్ అండి. ఈ కర్ణా డబల్ ఫోర్ కూడా తీగజాతి వెరైటీ అండి. మనకు బుట్టాకారంలో వస్తుంది. సేమ్ ఈక్వల్ టు యశస్విని సెగ్మెంట్కి తగ్గట్టుకుంటుంది. అండ్ వైరస్ టోలెంట్ అండి. మనకు వైరస్ని కూడా తట్టుకొని నిలబడుతుంది. నేనైతే ఫీల్డ్ అయితే చూశాను, మంచి దిగుబడి కూడా వచ్చింది. సో గుడ్ వెరైటీ అండి, పర్లేదు, వాడుకోదగ్గ వెరైటీ. రైతులు కూడా ఇక్కడ వాంటెడ్గా తీసుకుంటున్నటువంటి వెరైటీ. ఈ ఐదు వెరైటీస్ని అయితే ఇక్కడ రైతులు ఎక్కువగా వాంటెడ్గా తీసుకుంటున్నారండి. సో ఇవైతే మీరైతే ఒకసారి అవగాహనలో ఉంచుకోండి. ఇవి నేను డైరెక్ట్ చూసి, అంటే వీటిలో కొన్ని చూశాను కానీ ఇవి నేను చూసి వీటిని నేను రిఫర్ చేసేటువంటి ప్రొడక్ట్స్ కావు. ఇవి ఇక్కడ మేజర్గా రైతులు వాడుతున్నటువంటి వెరైటీస్. ఈ వెరైటీస్ని అయితే ఇక్కడ ఎక్కువగా ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మీకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. నేను మీకు ఎంతో కొంత ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో మీరు కూడా నాకు కొంచెం సహాయం చేసే చేద్దాం అనుకుంటే ఒక లైక్ ఇచ్చుకోండి. అండ్ ఇంకా కొంచెం చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా మన వీడియోకి అయితే షేర్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ తోటి గ్రూప్స్లో కానీ, మీ రైతుల గ్రూప్స్లో కానీ, మీ తోటి రైతులకు కానీ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుంది. సో ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు సపోర్ట్ చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి friends. Thank you friends, thank you so much for watching.